ఏం తింటావు రోజు?
రోజు సంకటి తింటా, రొట్టెలు తింటా.
రొట్టెలు తింటావా? Hello guys, welcome to my channel. ఈరోజు మా అమ్మ, మా అవ్వ ఇద్దరు కలిసి గొర్రెలు మేపుతున్నారు. సో వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంటుందో ఒకసారి కనుక్కుందాం. అమ్మ చెప్పమ్మా, ఎలా ఉంది నీకు గొర్రెలు మేపుతుంటే? మంచిగా అనిపిస్తుందా? <laughs> ఎట్లా అనిపిస్తుంది? నవ్వుతావేంటి?
మా నాయన రా.
తెలుగులో చెప్పంటే నువ్వు మన భాషలో చెప్తావు. చెప్పు చెప్పు, వాళ్ళ ఆడియన్స్కి చెప్పు.
నాకు ఇబ్బంది అవుతుంది మేపనికే.
<laughs> ఇంకా సరే, మా అమ్మ కొంచెం ఇబ్బంది పడుతుంది. మా అవ్వతో తెలుసుకుందాం ఎలా మాట్లాడుతుందో. నీకు ఎలా ఉందావా?
నేను మంచిగానే మేపుతుండా.
మంచిగా ఉంటున్నావా? చిన్నప్పటి నుంచి ఇది మేపుతారు కదా, మీకు ఎట్లా కష్టంగా లేదా మీకు?
ఏం కష్టం లేదు.
ఎందుకు కష్టంగా లేదు?
ఖచ్చితంగా అంటే అది గడ్డి లేకుండా ఖచ్చితంగా గడ్డి ఉంది, మంచిగా మేస్తుండాయి.
మంచిగా మేస్తున్నావా?
అవు.
నీకేం తింటే ఇష్టం? ఏం తింటావు రోజు?
రోజు సంకటి తింటా, రొట్టెలు తింటా.
రొట్టెలు తింటావా? ఇంకా దడ తినవా? దడ?
దొడరే సంకటి.
దడ అంటే సంకటియా? ఆహా.
దొడ పేరే సంకటి.
ఎంత కొన్నావు ఈ గొర్రెలు?
నేనా? ఆ లెక్క లేదు నాకు. మీ తాతతోనా మీ బాబాయ్తోనే లెక్క.
మా తాతనా? మా తాత ఎక్కడ?
మీ తాత ఆడో ఊళ్ళో పోయిండు.
ఊళ్ళోకి పోయిండా? ఏం తెస్తాడు పోయి? ఇండ బజ్జీలు.
ఏం చేయడు.
ఇండ బజ్జీలు తేడా? బజ్జీలు తేడా?
బజ్జీలు తెస్తాడు.
బజ్జీలు తెస్తాడా? నీకు ఇష్టమా బజ్జీలు?
ఏం ఇష్టం, రెండే.
రెండే తింటా. రెండే. సరే, మన ఆడియన్స్కి చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఆ?
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.
సబ్స్క్రైబ్ చేసుకోని కాదురా, సబ్స్క్రైబ్ చేసుకో.
సబ్స్క్రైబ్ చేసుకో.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే, thank you all.
Thank you all.
Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దాం. అంటిల్ then నమస్కారం.